మనం ఎన్నుదండగా నిలబడి, ఇదిగో అమ్మా నువ్వు చదువుకోలేదు, నాన్న నువ్వు చదువుకోలేదు, నేను చదువుకున్నాను, ఇదిగో ఈ రకమైనటువంటి సబ్జెక్ట్ ఈ రకంగా ఉందని చెప్పినప్పుడు మనల్ని కన్నటువంటి తల్లిదండ్రులు ఆనందపడతారనే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియపరుస్తూ, రానున్న కాలంలో బాబాసాహెబ్ అంబేద్కర్ని, మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే గారిని స్టడీ చేయాలి, అధ్యయనం చేయాలనే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియపరుస్తూ, అవకాశం కుదిరితే నేను కూడా సావిత్రిబాయి పూలే క్లుప్తంగా కొన్ని పుస్తకాలను కూడా మీకు అందిస్తాననే విషయాన్ని కూడా ఈ సమనయంగా మీ అందరికీ కూడా తెలియపరుస్తూ, దానికి సంబంధించినటువంటి ప్రయత్నంలో కూడా నేను ఉంటాననే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియపరుస్తూ, ఎందుకంటే అవసరం. సావిత్రిబాయి పూలే భారతదేశంలోనే చదువుల తల్లిగా మనం పూజించవలసిన పరిస్థితి ఉంది. ఒక గొప్ప సంస్కర్త. ఈరోజు సావిత్రిబాయి పూలే గురించి మనం తప్పనిసరి మనం ఆలోచించవలసిన పరిస్థితి ఉంది. ఒక అతి పేద కుటుంబం నుంచి అతి చిన్న వయసులోనే పూలే పెళ్లి చేసుకుని ఆమెకి చదువు చెప్పి, అంటే అప్పటికి ఈ వ్యవస్థలో ఉన్నటువంటి స్త్రీ ఎవరో కూడా చదువుకోవటానికి అర్హత లేదు, ఆడపిల్లలు ఎవరో కూడా చదువుకోవటానికి అర్హత లేదు. రామాయణం వినకూడదు, మహాభారతం చదవకూడదు, పిల్లలు చదవకూడదు, పేద బడుగు బలహీన వర్గాలుగా ఉన్నటువంటి మనందరూ కూడా చదవకూడదు. ఆ 4-3 కులాలు మాత్రమే చదువుకునే పరిస్థితి. దాన్ని అధ్యయనం చేసినటువంటి గొప్ప వైతాళికుడు మహాత్మా జ్యోతిరావు పూలే. ఆయన అతి చిన్న వయసులోనే పెళ్లి చేసుకుని సావిత్రిబాయి పూలేని వివాహం చేసుకున్న వెంటనే చదువు నేర్పి భారతదేశంలోనే ఒక గొప్ప విద్యావేత్తగా తీసుకొచ్చినటువంటి వ్యక్తులు. ఇలాంటి వాళ్ళందరినీ కూడా మనం ఆదర్శంగా తీసుకోవాలనే విషయాన్ని మీ అందరికీ కూడా తెలియపరుస్తూ, ఈ గొప్ప అవకాశంలో నాకు కూడా భాగం కల్పించినటువంటి సభాధ్యక్షుల వారికి, హెచ్ఎం గారికి, స్కూల్ యాజమాన్యానికి హృదయపూర్వకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరందరూ కూడా చదవండి. విద్య అనేది ప్రధాన ఆయుధం. ఈ సమాజంలో మనం బతకామంటే, ఈ సమాజంలో రోడ్డు ఎక్కాలంటే విద్య. రోడ్డు ఎక్కిన తర్వాత అయ్యా ఇక్కడి నుంచి భీమవరం పోవాలి, ఆ ఇంగ్లీష్ బోర్డు ఏముందో చదవమని చెప్తే ఎవరినైనా అడిగితే ఎంత బాధ ఉంటుందో ఒకసారి ఆలోచించాలనే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియపరుస్తూ, విద్య అనేది ప్రధాన ఆయుధం. మన జీవితాలు బాగోవాలంటే చదువుకోవాలనే విషయాన్ని మీ అందరికీ కూడా తెలియపరుస్తూ, గత ప్రభుత్వాల్లో టీచర్స్ అందరూ కూడా ఆనందంగా ఉండే పరిస్థితి, కానీ పిల్లలకి ఎవరికి కూడా సరైనటువంటి విద్య ఉండేది కాదు. రకరకాల కారణాలు, రకరకాల ఇబ్బందులు. కానీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరి కోసం టీచర్స్ అందరినీ కూడా పనిదినం కొంచెం పెంచి, వారికి ఎక్కువ బాధ్యతలు పెంచి, మీరు ఏం చేస్తా ఉన్నారు, స్కూల్కి వెళ్ళిన తర్వాత మీరు చేసే కార్యక్రమం ఏంటో కూడా పిన్ టు పిన్ తెలియపరచవలసినటువంటి బాధ్యత ఉందని వారి మీద పెట్టి ఇదంతా కూడా సిస్టాన్ని ఒక చారిత్రాత్మకమైనటువంటి ప్రపంచంలోనే ఎక్కడా లేని విధంగా రాష్ట్ర ప్రభుత్వం నడుపుతూ ఉందంటే అది మీకోసం, మీ బతుకులు బాగుపడతాయని కోసం, మీరందరూ కూడా డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, ఐఏఎస్లుగా, ఐపీఎస్లుగా అవ్వాలనే గొప్ప ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారిది అనే విషయాన్ని మీ అందరికీ కూడా తెలియపరుస్తూ ఈ ఒక్క అవకాశం ఇచ్చినటువంటి సభాధ్యక్షుల వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుస్తూ జై హింద్. మీ అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
చక్కటి సందేశం ఇచ్చినటువంటి పెండ్ర వీరన్న గారికి పాఠశాల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఎస్ఎంసీ చైర్మన్ గారు.